ఓం నమో శ్రీ కాళీమాత నమో నమః. సర్వ ఏక ఆహుణం ఏక వారణం సం వశీకరణం సర్వ ఏక వారణం సర్వ స్వాధీన మంత్రం శ్రీ ఏక వారణం సర్వ ఏకగ్రహణం సహస్ర పరదేవి సముఖం శాంతకురం సర్వజ్ఞే హరుమే పాపం ద్వారం సుముఖం నశివి సర్వభీనం అపహో భరవత్రుహ. శ్రీ సర్వ ఆకర్షణం, స్త్రీని ఆకట్టుకునే మంత్రం. సర్వం ఏకం పద్మం స్త్రీ పురుషం ఏక ఆకర్షణ మంత్రం. సమస్యతో బాధపడుతుంటే స్త్రీ పురుష సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అక్రమ సంబంధం సమస్యలు పరిపూర్ణ నివారణం పరిష్కారం గురువుగారిని సంప్రదించండి. సర్వస్వాధీన మంత్రం, శత్రు వినాశనం. నమో శ్రీ మాత్రే నమో నమః.